మీ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత స్నాక్స్ ఏం చేస్తావు మమ్మీ అని అడుగుతున్నారా? ఎందుకండి ఇంకా సెల్ పట్టుకొని ఎన్ని రోజులు అనేసి అలాగా సెల్లో చూసే వండుతారు. సెల్లో చూసి వండకుండా మీ సొంతంగా మీ ఓన్గా మీ పిల్లలకి మీ చేతులతో చేసి పెట్టండి. మీ పిల్లలు బాగుంటారు, మీరు కూడా బాగుంటారు కదండి. ఇంకెందుకండి ఆలస్యం? మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఇంట్లో బంగాళదుంపలు ఉంటాయి కదండి, వాటితో అయితే మనం ఈజీగా ఎక్కువ టైం లేకుండా అలాగే మన పిల్లలకి ఇష్టంగా, ఓకేనండి. చూసారు కదా, నేనైతే 6 కేజీ బంగాళదుంపలు తీసుకున్నా. 6 కేజీకి కొంచెం ఎక్కువైనా ఉన్నాయి, 4. ఓకేనా. ఇప్పుడు ఒక కుక్కర్లోనైనా లేదు మనకి స్పేర్గా అయినా సరే మనం ఉడికించుకోవచ్చు. బంగాళదుంపలు మెత్తగా ఉడికించుకోండి, ఉప్పు అయితే వేయొద్దు. చూసారు కదండి, నేనైతే ఉప్పు అయితే వేయలేదు, మూత పెట్టేశాను. నేను ఈలోపు మీకు చూపించిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి అయితే దంచేసుకున్నానండి. కొంతసేపు పోయాక ఒక 15 నిమిషాలు అయిన తర్వాత మనం చాకు పెట్టైనా స్పూన్ పెట్టైనా సరే ఆ బంగాళదుంపలు ఉంటాయి కదండి, ఆ బంగాళదుంపలు మనం ఇలాగా గుచ్చుకుంటే గుచ్చిందా లేదా అనేసి మీకు తెలుస్తుంది కదా. మెత్తగా వెళ్తే లోపలికి ఉడికినట్టు, ఇంకా గట్టిగా ఉన్నదంటే ఉడకలేనట్టు కదండి. ఇప్పుడైతే నేను ఆ వాటర్ అంతా వంపేసి, చూసారు కదా, వంపేసి తొక్కలు తీసుకొని ఒక బౌల్కి అయితే వేసుకున్నాను. చూడండి, ఇంకా ఉడకలేదని మీకు అనిపిస్తే విజిల్ పెట్టేసుకోండి, పర్వాలేదు. నేనైతే విజిల్ పెట్టలేదు. 3 విజిల్ అయినా 4 విజిల్ అయినా పెట్టుకుంటే మెత్తగా అయితే అయిపోతాయి. ముక్కలు అదే తొక్క తీసేసైనా ముక్కలు కోసైనా మీరు ఉడకబెట్టుకోవచ్చండి, ఓకేనా. నేను ఇప్పుడైతే అదంతా బంగాళదుంప అంతా మ్యాష్ చేసి అంటే మెత్తగా చేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇందాక కట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసేసానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే వేసేసాను. చూడండి, మీకు చూపిస్తున్నాను. వేడిగా ఉన్నదంటే గరిటతో కలుపుకోండి, లేదు చల్లగా ఉంది పర్వాలేదు అనుకుంటే మాత్రం చేత పెట్టేసుకోండి. చూడండి, నేను ఇప్పుడైతే ఇది మిరియాల పొడి అండి, మిరియాల పొడి వేసాను. ఇప్పుడు కార్న్ఫ్లవరు 2 టేబుల్ స్పూన్స్ వేసానండి. చూడండి, 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. లేదు కార్న్ఫ్లవర్ తక్కువ తింటామంటే 1 టేబుల్ స్పూన్ అయినా వేసుకోండి. ఇదైతే మిరియాలు, కార్న్ఫ్లవరు, బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, గరం మసాలా, అది ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఉప్పు కొంచెం వేసుకున్నానండి. కారం కావాలి మాకు, కారం తింటాం మేము ఎక్కువ అనుకుంటే మాత్రం కారం కూడా హాఫ్ స్పూన్ వేసుకొని స్పూన్తో అయితే మీరు కలిపేసుకోండి. ఫస్ట్ వేడిగా ఉన్నదంటే స్పూన్ పెట్టుకోండి, లేదు చల్లగైనా ఉంది అనుకుంటే మాత్రం చేతితో మాత్రం కలుపుకోండి అని చెప్పాను కదా, ఆ విధంగా అయితే మీరు కలిపేసుకోండి. చూడండి, నేను ఈ విధంగా అయితే మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోండి. చేతితో అయితే మాత్రం కొంచెం ఆయిల్ రాసుకొని అక్కడక్కడ గట్టిగా పిసుక్కుంటూ అంతా చపాతీ ముద్ద ఎలాగా అయితే మనం కలుపుతామో అదే విధంగా అయితే ఈ విధంగా మనం ఈ ముద్దని కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. కడిగేసి పెట్టుకోండి ఎప్పుడైనా సరే ప్యాను. దానికి ఉన్న డస్ట్ అయినా పోతుంది కదా. ఆయిల్ మరిగిన తర్వాత నేను ఎప్పుడో కేక్ కోసం అనేసి ఇదైతే మీషోలో ఆర్డర్ ఇచ్చాను. ఇప్పుడైతే ఆ కేక్ చేయకుండా ఇది ఇందులోనైతే క్రీమీ క్రీమీగా వేస్తారు కదా, ఈ విధంగా అయితే నేను స్టిక్స్ చేద్దాము అనేసి, మా పిల్లలు స్టిక్స్ ఎప్పటి నుండో అడుగుతున్నారు కదా అని స్టిక్స్ చేద్దాం అనేసి చూసారు కదా, ఈ విధంగా అయితే ఫస్ట్ ట్రై చేశానండి. అవి బాగా వచ్చాయి. కాకపోతే కొంచెం పిండడం కష్టంగా అనిపించింది అనేసి నేనైతే పక్కన పెట్టేశాను. ఇంకా అది చూసారు కదా, రోల్ మా పిల్లలు అయితే స్టిక్స్ అయినా తింటారు, ఉండలుగా అయినా తినేస్తారనమాట. నేనైతే ఉండలుగా అయినా ట్రై చేశాను లాస్ట్కి. ఈ స్టిక్స్ అయితే చూసారు కదా, ఈ విధంగా అయితే లాస్ట్కి వచ్చి చాలా అంటే చాలా బాగున్నాయి అన్నారు మా పిల్లలు. కొంచెం తడి చేసుకొని చెయ్య రౌండ్గా అయితే రౌండ్గా, మీకు ఎలా కావాలి అనుకుంటే అలాగా బిస్కెట్ టైప్స్ అయినా సరే చేసుకొని చూసారు కదా, వేడిగా ఉన్న నూనెలో అయితే మాత్రం వేయండి. మీరు చల్లగా అయిన నూనెలో అయితే మాత్రం వేస్తే అది ఆగదు. మీరు కూడా పెట్టిన గరిటె పెట్టి ఎలాగ అలాగా అలాగ ఇలాగ అనేసి కలిపారు అనుకోండి, అదేమవుతుంది, మొత్తానికి మటాస్ అయిపోతుంది. అందుకనేసి ఫస్ట్ రోల్ అంటే అదే స్టిక్స్లా అంటే పిల్లలకి ఇష్టం కదా, అందుకని మా చిన్న అబ్బాయికి పెట్టాను. చూడండి వాడు ఎలా తింటున్నాడో ఇష్టంగా.
బాగుంది ఫ్రెండ్స్.
మా పక్కింటి అబ్బాయి కూడా తింటున్నాడు చూడండి, వాడి రియాక్షన్ చూడండి వాడి ఫేస్లోని.
నచ్చితే మీ మమ్మీని కూడా చేయమనండి. Please subscribe and like.
చూసారు కదా ఫ్రెండ్స్, మా పిల్లలు ఎలా తింటున్నారు. ఇంకా మీ పిల్లలకైతే ఈ విధంగా అయితే చేసి పెట్టండి, ఓకేనా. చూడండి ఇప్పుడైతే మళ్ళీ ఒక వాయి అయిపోయింది, ఇప్పుడు రెండో వాయి వేస్తున్నానండి. ఉండలన్నీ చేసేసుకున్నాను కదా పళ్ళెంలో, మీరు చూసారు కదా. ఈ విధంగా అయితే చేసుకుంటే నూనె ఎక్కువ వేసామనుకోండి, ఆ ఆయిల్ మళ్ళీ కూరలోనే కొందరు వాడతారు, కొందరు ఏం పడేస్తారు. డబ్బులు విలువ తెలియదు కదా చాలామందికి. అందుకనేసి అని నేనేం చేస్తున్నాను, కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. చూడండి కొంచెం ఆయిల్ కదా వేసుకున్నాను నేనైతే, కొంచెం డీప్ ఫ్రైకి సరిపోయినంత అయితే వేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఇవన్నీ తీస్తాను కదా. చూసారు కదా, ఇదే విధంగా అయితే మనం చేసుకున్న వంటలన్నీ ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయినా ఇంకా హాట్ బాక్స్లో అయినా పెట్టేసుకొని కచ్చప్ తెచ్చుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇదిగోండి మా మమ్మీ చేసింది, మళ్ళీ సర్కిల్గా కాలిపోతుంది. మీకు కూడా నచ్చుంటే మీ మమ్మీని చేయమనండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సూపర్గా అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు తిని చూపిస్తాను ఎలాగున్నాయో. కాలిపోతుంది ఫ్రెండ్స్. అమ్మమ్మ. ఫు, ఫు. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవైతే. మీకు నచ్చుంటే మీరు కూడా చేసుకోవచ్చు ఈజీగా.
Please like and subscribe.
Like and subscribe చేసుకోండి ఫ్రెండ్స్.